ఆదికాండం పన్నెండో అధ్యాయము. దేవుడైన యెహోవా అబ్రహాముని పిలిచి ఇలా చెప్పెను, నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళి అక్కడ నివసించుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశము నీ యందు ఆశీర్వదించబడునని దేవుడైన యెహోవా అబ్రహాముతో చెప్పెను. దేవుడైన యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రహాము వెళ్ళెను. లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రహాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదేండ్లు వయసు గలవాడు. అబ్రహాము తన భార్య శారయి, తన సహోదరుని కుమారుడు లోతును హారానులో వాళ్ళు ఆర్జించిన యావదాస్తిని, వారు సంపాదించిన సమస్తమైన వాటిని తీసుకొని తన బంధువులతో కలిసి కానాను అను కొత్త దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కానాను దేశమునకు వచ్చిరి. అప్పుడు అబ్రహాము షెకెము అను యొక్క స్థలమునకు వెళ్ళెను. ఆ దేశ సంచారము చేసి మోరే దగ్గరున్న సింధూర వృక్షం నొద్దకు చేరెను. అప్పుడు కానానీయులు ఆ దేశంలో నివసించిరి. దేవుడైన యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశమును ఇచ్చెదనని చెప్పగా, అతడు తనకు ప్రత్యక్షమైన దేవుడైన యెహోవాకు ఒక బలిపీఠమును కట్టెను. అయితే అక్కడి నుండి అబ్రహాం బయలుదేరి బేతేలునకు తూర్పున ఉన్న కొండలకు చేరి పడమటనున్న బేతేలునకు తూర్పున ఉన్న హాయికి మధ్య గుడారము వేసి అక్కడ దేవుడైన యెహోవాకు బలిపీఠము కట్టి దేవుడైన యెహోవా నామమున ప్రార్థన చేసెను. అప్పుడు దేవుడు అబ్రహాముకి ఇలా చెప్పెను, నీ సంతాన మార్గం ద్వారా భూమి మీద అన్ని జాతులు ఆశీర్వదింపబడతాయి అని చెప్పెను. అప్పుడు అబ్రహాము తన భార్య శారయి దేవుని ఆశీర్వాదం పొంది భయమును విడిచి సంతోష జీవనాన్ని కొనసాగించిరి. తరువాత అబ్రహాము ఇంకా ప్రయాణం చేయుచు దక్షిణ దిక్కుకు వెళ్ళెను. అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను. అబ్రహాము అతని కుటుంబం కానాను దేశం లోపల ఉన్నప్పటికీ అక్కడ కష్టకాలం ఎదురవుతుంది. ఆకలితో కూడిన పరిస్థితులు ఎదుర్కొంటారు. ఆ దేశంలో కరువు భారముగా నున్నందున అబ్రహాము ఐగుప్తు దేశంలో నివసించడానికి అక్కడికి వెళ్ళెను.
అబ్రహాము ఐగుప్తును సమీపించినప్పుడు అబ్రహాము తన భార్య శారాయితో ఇలా చెప్పెను, ఇదిగో నీవు అందమైన దానివని నేను ఎరుగుదును. అయితే ఐగుప్తీయులు నిన్ను చూసి నీవు అతని భార్యవా అని అడిగి నన్ను చంపి నిన్ను బ్రతకనిచ్చెదరు. నీ వలన నాకు మేలు కలుగునట్లు, నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లు నీవు నా సహోదరివని దయచేసి చెప్పమనెను. అప్పుడు అబ్రహాము ఐగుప్తులోకి చేరినప్పుడు ఐగుప్తులు ఆ స్త్రీని చూసినప్పుడు ఆమె మిక్కిలి సౌందర్యవతి యుండుట చూచిరి. అప్పుడు ఈజిప్టు రాజైన ఫరో యొక్క అధిపతులు ఆమెను చూసి ఫరో ఎదుట ఇలా చెప్పిరి, ఆమె ఎంతో సౌందర్యవతి అయి యుండుట చూచితిమి అని ఆమెను పొగిడిరి. గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను. తర్వాత ఫరో ఆమెను బట్టి అబ్రహామునకు మేలు చేసెను. అందువలన అబ్రహామునకు గొర్రెలను, మేకలను, పశువులను, మగగాడిదలను, దాసులను, పనికత్తెలను, ఆడగాడిదలను, ఒంటెలను ఇచ్చెను. అయితే దేవుడైన యెహోవా ఇలా చేసెను. అబ్రహాం భార్య అయిన శారాను బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బాధించెను. అప్పుడు ఫరో అబ్రహామును పిలిపించి, నీవు నాకు చేసినది ఏమిటి? ఈమె నీ భార్య అని నాకెందుకు తెలుపలేదు అని అడిగాను. ఈమె నీ సహోదరి అని ఎలా చెప్పితివి? నేను ఆమెను నా భార్యగా చేసుకుందును అయితేనేమి? మరి కొద్దిసేపటి తర్వాత ఆ వేదన ఇంకా ఎక్కువాయెను. అప్పుడు ఫరో, ఇదిగో నీ భార్య, ఆమెను తీసుకొని పొమ్మని చెప్పెను. అప్పుడు ఫరో అబ్రహాం విషయమై తన జనులకు ఆజ్ఞాపించిన ప్రకారము వారు అతనిని, అతని భార్యను, అతని కలిగిన సమస్తమును పంపివేసిరి. అయితే దేవుడు అబ్రహాంతో శాంతి అంగీకారం చేశాడు. అతనికి నమ్మకాన్ని ఇచ్చాడు. నీ సంతానము ఎంతో విశాలంగా విస్తరించును అని దేవుడు చెప్పాడు. అబ్రహాం దేవుని దిశలో నడిచిపోతూ తన కుటుంబానికి ఆశీర్వాదం పొందినందుకు ప్రశాంతంగా జీవించాడు. సందేశం: దేవుడు మనకు కొత్త మార్గాలు చూపించును, కానీ మనం విశ్వాసంతో ముందుకు పోవాలని, ఆయనపై నమ్మకం ఉంచాలని నేర్పుతాడు.